Desember ఐదవ తారీఖు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారికి moyaleni athyantha భారం ఈ సమయంలో athyantha suluvu కాబోతూ ఉంది. అయితే ధనస్సు రాశి వారికి మోయలేనటువంటి athyantha భారం ఈ సమయంలో ఏ విధంగా సులువు కాబోతూ ఉందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ధనస్సు రాశి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
వారు ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అయితే ధనస్సు రాశి వారికి athyantha బరువైనటువంటిది, అలానే athyantha baruvu బాధ్యతలను మోయలేనటువంటి దానిని కూడా ఏ విధంగా సునాయాసంగా మార్చుకుంటారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశి అంటే రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. ఈ రాశి యొక్క గుర్తు వచ్చి బాణం. బాణం అంటే చాలా పదునైనది, చురుకైనది. అలానే ఈ ధనస్సు రాశి వారు కూడా జీవితంలో ఏదైనా సరే సాధించాలి అని గురి పెడితే ఆ గురిని ఖచ్చితంగా కూడా చేరుకుంటారు. వీరి గమ్యాన్ని చేరుకునే వరకు ఎక్కడా కూడా ఆగిపోరు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వీరు మాత్రం వీరి ధైర్యాన్ని కానీ అలానే వీరి నమ్మకాన్ని కానీ ఏదీ కూడా కోల్పోరు. వీరు ఎక్కడా కూడా జీవితంలో తడబాటు అనేది లేకుండా ముందడుగు వేస్తారు. ధైర్యం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలతో ముందడుగు వేసేటటువంటి వ్యక్తులు. వీరికి ఉండేటటువంటి ధైర్యం ఏదైతే ఉందో అది అందరినీ కూడా ఆకట్టుకునేలాగా ఉంటుంది. వీరి ధైర్య సాహసాలతో ఎటువంటి ప్రభావాలను అయినా ఎదుర్కొని ధైర్యంగా ముందడుగు వేసేటటువంటి వ్యక్తులు. అలానే వీరికి ఎన్ని రకాల ప్రమాదాలు ఎదురైనా, ఎన్ని రకాల దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాలు ఉన్నా వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందడుగు వేసేటటువంటి వ్యక్తులు. కుటుంబంలో లేదా వీరి చుట్టూ ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటిని కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి వ్యక్తులు. ధనస్సు రాశివారు ఎప్పుడైనా జీవితంలో ఒంటరిగా ఎదగాలి అని చూస్తారు. అంటే సింహంలాగా సింగిల్గానే అడిగేయడానికి ప్రయత్నిస్తారు. ఎవరి సహాయ సహకారాలను కూడా పొందాలి అనుకోరు. అలానే ఎవరో వచ్చి ఏదో చేస్తారు అని ఎవరో ఎవరిపైనో డిపెండ్ అయి ఉండేటటువంటి లక్షణాలైతే వీరికి ఉండవు. వీరు జీవితంలో ఒంటరిగానే ఎదగాలి, ఒంటరిగానే నడవాలి అని చాలా కసితో ప్రయత్నిస్తారు. ఎన్ని కష్టాలను అయినా ఒడిదొడుకులను అయినా ఎదుర్కొంటారు. వీరికి ఎదురయ్యే ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా వీరు ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏ సమయంలో కూడా వెనకడుగు వేయరు. భయపడకుండా, తడబడకుండా ముందడుగు వేస్తారు. అంతేకాకుండా నక్షత్రాలు, గ్రహాలు అలానే రాశులు కలయిక బట్టి జాతకం అనేది నిర్ణయించబడుతుంది. గురువారం విష్ణుమూర్తికి ఎక్కువ ప్రీతికరం. అలానే శుక్రవారం లక్ష్మీదేవికి ఎక్కువగా ప్రీతికరం. ఆ సమయం అంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆరాధన సాయంత్రం సమయంలో ధనస్సు రాశి వారు చేస్తే వారికి సంపద, శ్రేయస్సు అనేవి కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంది. అందులో ధనస్సు రాశి వారికి, ఈ ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో ఇబ్బందులు తొలగిపోయి ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే ఆర్థిక పరిస్థితి బాగుంది. కానీ డబ్బు ఆదా చేయ ఆదా చేయటం అనేది వీరికి ఒక పెద్ద సమస్యలాగా మారిపోయింది. అలానే వీరి జీవితంలో సంతోషం, సంతృప్తి అనేవి ఉన్నాయి. ఈ సమయంలో మీ భాగస్వామిని నిర్ధారిస్తారు. పురోగతి సాధించడం అనేది వీలవుతుంది. ప్రశాంతమైన మానసిక పరిస్థితి, ప్రధాన్య ప్రాధాన్యతను కూడా ఈ సమయంలో మీరు పొందుతారు. కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో గొప్ప విజయాలను అందుకుంటారు. మీరు మీ యొక్క కుటుంబం అలానే స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. మంచి భవిష్యత్తు అనేది మీకు ఈ సమయంలో ఉంది. అలానే మీ జీవితంలో ఎదురయ్యే ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఎన్నో అప్పులు, అలానే ఊపిరి తీ అంటే ఊపిరి పీల్చుకోలేనటువంటి ఎన్నో కష్టాలను మీరు మీ యొక్క జీవితంలో చూసి ఉన్నారు. ఊపిరి అనేది తీసుకోకుండా కూడా అంటే కష్టపడుతూ ఉంటారు. చాలా అంటే చాలా వరకు కూడా మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆలోచనతో జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి కసి, పట్టుదల మీలో ఎక్కువగా ఉంటుంది. కసితో మీ యొక్క కుటుంబం యొక్క బరువుని అలానే బాధ్యతను ఎంతో సులభంగా సునాయాసంగా మోసేటటువంటి వ్యక్తులు. ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. వీరు పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. మొండితనం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది.
అలాగని చెప్పి వీరు ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరితోనూ గొడవలు పెట్టుకోరు. అలానే ఈ ధనస్సు రాశి వారు గురిపెట్టిన బాణం వలె వీరి యొక్క లక్షణాలు అనేవి ఉంటాయి. వీరు శత్రువులకి ఎదురెళ్ళి పోరాడేటటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా అందరికీ సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. కొత్త ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే కొత్తగా ప్రయత్నించాలి, అలానే మనం నలుగురిలో ఒక ప్రత్యేకంగా కనిపించాలి, ప్రత్యేకతను క్రియేట్ చేయాలి అని అనుకుంటారు. వీరు ఏదైనా ఒక ప్రొఫెషనల్లో ఉన్నప్పుడు అది ఏదైనా సరే వీరు ఒక ప్రొఫెషనల్లో ఉన్నారు అంటే దానికి సరైన న్యాయాన్ని చేస్తారు. చాలా కష్టపడి సరైన న్యాయాన్ని చేస్తారు. ఎందుకంటే వీరు ఇష్టం ఉన్న పనిని చే చేసేదానికన్నా చేసే ప్రతి పనిని కూడా అంతే ఇష్టపడతారు. అందువల్ల వీరు ఏ రంగంలో ఉండేవారు అయినా ప్రత్యేకమైన గుర్తింపుని పొందుతారు. అలానే వీరి యొక్క తోటి కొలీగ్స్తో ఎప్పుడూ సంతోషంగా హ్యాపీగా ఉంటారు. వీరి యొక్క పై అధికారుల నుండి ప్రశంసలను కూడా అందుకుంటూ ఉంటారు. వీరికి ఏదైనా ఒక్క పనిని అప్పజెపితే గనక ఆ పనిని సంపూర్ణంగా విజయవంతంగా పూర్తి చేసేంతవరకు నిద్రపోరు. ఎదుటి వ్యక్తులతో గొడవలు పెట్టుకోవటానికి వీరు అస్సలు ఇష్టపడరు. అవసరం ఉన్న మేరకి మాత్రమే మాట్లాడతారు. అవసరాన్ని మించి అతిగా మాట్లాడి వీరి యొక్క విలువను తగ్గించుకునే ప్రయత్నం చేయరు. అలానే వీరి కుటుంబంలో వీరి యొక్క బ్లడ్ రిలేషన్ సొంత అక్క లేదా తమ్ముడు లేదా అన్న ఇలాంటి వ్యక్తుల వల్లే కొంత బాధపడాల్సి ఉంటుంది. ఏ కారణం చేతైనా అంటే కొన్నిసార్లు వీరు ఏ తప్పు చేయరు. అసలు వీరు ఉన్నంత డీసెంట్గా ఇంకా ఎవరు ఉండరు అనిపిస్తారు. తెలిసి తెలిసి అసలు ఏ పొరపాటు ఏ తప్పు కూడా చేయరు. అందరికీ లొంగి ఉంటారు. అలానే అందరి దగ్గర కూడా ఎంతో వినయంగా ఉంటారు. అన్ని పనులు చాలా చక్కగా చేస్తారు. వీరి మనస్సులో కల్మషం అనేది ఉండదు. దైవాన్ని పూజిస్తూ ఉంటారు. అలానే రాజకీయ రంగాల వైపు ఉంటారు. మంచి గంభీరమైన వాయిస్ని అన్నీ కలిగి ఉంటారు. కానీ అయినా సరే వీరు ఎంత బాగుండాలి అన్నా, ఎంత మౌనంగా ఉన్నా, ఎంత కష్టపడి పని చేసినా మీ కష్టాన్ని గుర్తించేవారు ఉండరు. మీరు కష్టపడుతుంటే చూస్తూ ఉంటారే తప్ప అయ్యో కష్టపడుతున్నారే అనే మాట రాదు. అలానే ఇంకా మీ మనస్సు నొచ్చుకునేలాగే ప్రవర్తిస్తారు తప్ప మీరు సంతోషంగా ఉండడానికి చూడరు. అలాగని చెప్పి మీ మిమ్మల్ని మీ అంటే మీరు ఎలా ఉన్నారో మీ కష్టాన్ని గుర్తించి, మీ మంచితనాన్ని గుర్తించి మీరు కష్టపడుతూ ఉన్నారని చెప్పి ఎదుటి వ్యక్తులు మీపైన ప్రేమో జాలో చూపిస్తే ఆ వ్యక్తులకి మీరు అంటే ఎదుటి వ్యక్తులు చూపించే ప్రేమకి కూడా మీరు సమయం ఇవ్వలేకపోతూ ఉంటారు. అంటే మీకు మీ జీవితంలో ఎదగాలి అనే ఒక కసి పట్టుదల తప్ప ఇంకో ఆలోచన అనేది మీ మైండ్లోకి రాదు. ఈ ఆలోచనే మిమ్మల్ని ఒక గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. ఈ ఆలోచన ఏదైతే ఉందో మీరు జీవితంలో ఎదగటానికి దోహదపడుతుంది. ఇలా ఈ యొక్క ధనస్సు రాశి వారికి అతి కష్టమైన పని కూడా ఈ సమయంలో అత్యంత సులభంగా మారబోతూ ఉంది.
గ్రహాలు అనేవి ఎప్పుడు ఏ రాశిలో జన్ అంటే ఏ రాశిలో జన్మించిన వ్యక్తులు అయినా ఒకే విధంగా ఉండవు. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి అన్నా, గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోవాలి అన్నా, గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా మనకి అనుకూలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఈ గ్రహాలు అనుకూలంగా ఉంటే ఎంతటి కష్టమైన పని అయినా అత్యంత సులభం అయిపోతుంది. అయితే గ్రహాలు అంటే ఎప్పుడూ కూడా మన రాశికి చెందినటువంటి గ్రహాలు కావచ్చు, అంటే మన రాశ్యాధిపతి కావచ్చు, లేదా నార్మల్గా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండాలి అనుకున్నా సరే గ్రహాల అనుకూలత పొందాలి అంటే ఎప్పుడూ కూడా గ్రహాలను పూజించటం వంటివి చేస్తూ ఉండాలి. గ్రహాలను ఎప్పుడూ పూజించటం వల్ల కష్టాలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత ఉంటే ఎంతటి కష్టమైన పని అయినా అత్యంత సులభం అవుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ముఖ్యంగా డిసెంబర్ ఐదవ తారీఖు శుక్రవారం రోజున ఎంతటి కష్టమైనటువంటి పని అయినా అత్యంత సులభం కాబోతూ ఉంది. ఈ రాశి వారికి అత్యంత మంచి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.